Hi friends, welcome to MLA Varanasi Surya. TDP తప్పు మీద తప్పు చేస్తోంది అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ వన్, అసలు జనసేనని ఓడిస్తాను, అన్ని స్థానాల్లోనూ తన మనుషుల్ని పెట్టి ఓడిస్తానని చెప్పేసి ఈ రాజేష్ అనే గాడిద కొడుకు చెప్పినప్పుడే టీడీపీ వాడి మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉండేది. ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉండి ఇప్పుడు మరలా ఆ రాజేష్ అనే అదే గాడిదను తీసుకొచ్చి సింహాసనం మీద పెట్టి ఊరేగిస్తూ ఉన్నారు. డైరెక్ట్గా మంగళగిరి పార్టీ ఆఫీస్లో వీటితో ప్రెస్ మీట్ పెట్టించారు. ఇది దేనికి సంకేతం? ఇది పాయింట్ నెంబర్ 1. దీని తర్వాత రీసెంట్గా ఈ అసెంబ్లీ జరుగుతుంది కదా, ఈ మీటింగ్స్లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మీరు వీలుంటే చూడండి. నీతి నిజాయితీగా ఉండాలి, ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ తప్పు చేసినా కూడా నిలదీసే చట్టం రావాలి, ఉరిదీసే చట్టం రావాలి అని పవన్ కళ్యాణ్ గారు మరలా అది గుర్తు చేశారు. ఈ ప్రాసెస్లో టీడీపీకి ఏదైనా ఇబ్బంది ఉంటే, నా పనుల వల్ల ఇబ్బంది ఉంటే టీడీపీని వదులుకోవడానికి కూడా నేను సిద్ధం అనే మాట ఒకటి అన్నారు. ఇది దేనికి సంకేతం? పవన్ కళ్యాణ్ గారే అంత మాట అంటూ ఉంటే ఎక్కడో ఇండైరెక్ట్గా లోపల సో టీడీపీకి మనకు సెట్ అవ్వడం లేదా, మనం ప్రజల పక్షాన ఉన్నాం, సో మరి టీడీపీ ఎటువైపు ఉన్నట్లు? సో ఇవన్నీ చూస్తే మనము చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది అనేది నా ఇంటెన్షన్. సో దయచేసి జన సైనికులు, వీర మహిళలు తగిన జాగ్రత్తలు తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయారు టోటల్ ఏపీలో. రీసెంట్గా మోడీ గారు 15,000 క్రోర్స్, 15,000 కోట్లు ఏపీకి వరాల జల్లు ఇచ్చారు. ఆ ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీదే పడుతుంది. ఎందుకంటే మోడీ పవన్ కళ్యాణ్ గారు ఎంత క్లోజ్గా ఉంటారో మీ అందరికీ తెలుసు. సో ఇవన్నీ టీడీపీ డైజెషన్ చేసుకోలేకపోతుందా? ఎందుకంటే చంద్రబాబు గారు ఎంత కాదన్నా కూడా చాలా సీనియర్ పొలిటికల్ లీడర్. ఆయన్ను కాదని పవన్ కళ్యాణ్ గారు క్రాస్ చేసుకుంటూ డెవలప్ అవుతూ ఉండడం అనేది టీడీపీకి నచ్చడం లేదా?
కోర్స్ ఈ లోకేష్ గారు ఊహించేది కమింగ్ ఎలక్షన్స్లో, కమింగ్ 5 ఇయర్స్లో సీఎం సీటు నాదే, సీఎం సీట్లో నేను కూర్చోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రాజేష్ గారిని ఎంటర్టైన్ చేయిస్తూ ఇవన్నీ పావులు కదుపుతూ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో అటు పవన్ కళ్యాణ్ గారు అన్న మాట, ఇటు టీడీపీ చేస్తున్న ఈ పనులు, వీటన్నిటికీ చివరిలో రిజల్ట్ ఏంటి అంటే ఖచ్చితంగా జనసేన సింగిల్గా వెళ్లాల్సిన పరిస్థితి ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంది. అందువల్లే జనసేనను గ్రౌండ్ రియాలిటీలో మనము పూర్తిగా చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఇలాంటి టైంలోనే జన సైనికులు, వీర మహిళలు అడుగులు ముందుకు వెయ్యాలి. ఇవి చెప్పకుండా ఉండొచ్చు, కానీ జరుగుతున్న పనులు ఇవే. సో కూటమి బాగుండాలనుకుంటున్నాము, కూటమి బాగుంటే ఏపీ ప్రజలు బాగుంటారు. సో ఇలాంటి టైంలో ఇలాంటి సిచ్యువేషన్స్ రావడం అనేది కొంచెం బాధాకరమే, కానీ తప్పదు. వాస్తవాలు ఇవే, ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈ పచ్చి నిజాలని మనం డైజెషన్ చేసుకోవాలంటే కొంచెం కష్టమే, కానీ తప్పదు. మనకు మనం రీసెట్ అవ్వాలి. ఇలాంటి ఎదవల్ని ఎదుర్కొనే ధైర్యాన్ని మన జన సైనికులకు, మన వీర మహిళలకు మనమే ఇవ్వాలి. సో my dear friends, ఏ టైంలో ఏమైనా జరగచ్చు, సిద్ధంగా ఉండండి, ప్రిపేర్ అయిపోయి ఉండండి. ఇలాంటి రాజేష్ లాంటి గాడిదలను ఎదుర్కొనే సిచ్యువేషన్స్ చాలా జరగచ్చు. సో ఒక రాజేషే కాదు, నాకు తెలిసి మన వాళ్ళే మన మీద అటాక్ చేసే సిచ్యువేషన్స్ ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంది. Attack in the sense social మీడియాలో విపరీతంగా వీడియోలు మన మీదనే పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో అన్నిటికీ సిద్ధంగా ఉందాం. జై జనసేన, జై Pawan Kalyan. Thank you so much. Me MLA Varanasi Surya. Thank you.